అయితే మార్నింగ్ ఇరుముళ్ళు అయిపోయిన తర్వాత భోజనాలు అవి కూడా పెట్టారు. ఇంకా స్వాములందరూ భోజనాలు చేసేపటికి ఈ టైం అయిపోయింది. ఇంకా మళ్ళీ అందరూ ఫ్రెష్ అయిపోయి వెళ్ళాము. ఇప్పుడు ఏంటంటే నగర పర్యటన చేస్తారంట. ఆడవాళ్ళందరూ ఏమో దీపాలు పట్టుకొని, స్వాములందరూ ఏమో ఇరుముళ్ళు పట్టుకొని ఆ నగర పర్యటన చేసుకుంటూ వెళ్తారు. ముందు డప్పులు అవన్నీ వాయించుకుంటూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది. అమ్మవారి దసరా టైంలో మనం జ్యోతులు పట్టుకొని వెళ్తాం కదా, సేమ్ లైక్ అలాగే అనిపిస్తుంది అనమాట. నాకేంటి టైం దగ్గర పడే కొద్దీ చాలా tension అయితే వస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే బస్సుల నుంచి బస్సుల్లో ఎక్కి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తారు. Actually next day morning three ఓ క్లాక్కి ట్రైను. ఇంకా బస్సుల దగ్గరికి రీచ్ అయ్యాక దీపాలన్నీ ఒక చెట్టు దగ్గర పెట్టేస్తున్నాం అనమాట. సో నాకు tension tension ఉంది లోపల. అంటే ఆల్మోస్ట్ సెవెన్ డేస్ వనయాత్ర చేస్తారు కదా, అది tension. నార్మల్గా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే ఏమనిపించదు, కానీ వనయాత్ర అడవిలో నడుచుకుంటూ వెళ్తారు అని. పైగా నెక్స్ట్ డేనే నాకు I surgery. So లోపల ఏంటోలా ఒక నర్వస్లా ఉండింది. సో ఇంక నేను కూడా కాసేపు స్టేషన్లో ఉండి మాట్లాడి జాగ్రత్తలు చెప్పైతే వచ్చేసాను. సో యా అంతే, బిట్ట బాయ్.